భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండవ టీ20 మ్యాచ్లో గెలుస్తుంది, బాగా చేస్ చేస్తుంది అనుకున్న భారత జట్టు చేతులెత్తేసింది. ముఖ్యంగా బౌలింగ్లోనూ, బ్యాటింగ్లోనూ పూర్తి స్థాయి వైఫల్యమే ఓటమిని శాసించింది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం టీ20 ఫార్మాట్కి సంబంధించిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ తన వల్లే ఈ ఘోర పరాజయం ఎదురైందని, తనతో పాటు ఇంకొంతమంది కూడా కారణమున్నారని చెప్పుకుంటూ వచ్చాడు. అసలింతకీ తను ఏమన్నాడంటే, టాస్ గెలిచిన మేము ముందుగా బ్యాటింగ్ చేయాల్సింది, కానీ బౌలింగ్ ఎంచుకున్నాం. అయినప్పటికీ మేము బాగానే పుంజుకున్నాం. కానీ ముందుగా బ్యాటింగ్ చేయడం వల్ల ఏ లెంత్లో బౌలింగ్ చేయాలనే విషయం సౌత్ ఆఫ్రికా బౌలర్లకు బాగా అర్థమైంది. ఇది నేర్చుకునే ప్రక్రియ. ఈ ఓటమి మాకు చాలా పెద్ద గుణపాఠం. తప్పిదాలను సరిదిద్దుకుని ముందుకు సాగుతాం. ఇక కొద్దిగా మంచు కూడా ఉంది. మా మొదటి ప్లాన్ విఫలమైంది, కానీ మేము సెకండ్ ప్లాన్ అమలు చేయలేకపోయాం. ఈ మ్యాచ్ మాకెంత పెద్ద గుణపాఠం నేర్పించిందో మాటల్లో చెప్పలేను. సౌత్ ఆఫ్రికా బౌలింగ్ చేసిన విధానం నుంచే మేము గుణపాఠం నేర్చుకున్నాం. బ్యాటింగ్లో శుభ్మన్ గిల్, నేను ఇద్దరం కూడా కొద్దిగా బాగా ఆడుంటే బాగుండేది. ఆరంభం నుంచి మేమిద్దరం సరిగ్గా ఆడి ఉంటేనే మ్యాచ్ మా చేతుల్లో ఉండేది. ఎందుకంటే అభిషేక్ శర్మ పైనే ఆధారపడటం కరెక్ట్ కాదు. అతనికి ఒకరోజు హాఫ్ డే ఉంటుంది. నేను, శుభ్మన్ గిల్, ఇతర కొందరు బ్యాటర్లు ఆ బాధ్యత తీసుకుని ఉండాల్సింది. కాస్త తెలివిగా మేం బ్యాటింగ్ చేయాల్సింది. శుభ్మన్ గిల్ తొలి బంతికే అవుట్ అయ్యాడు. కనీసం నేనైనా బాధ్యతగా ఆడాల్సింది. ఈ తప్పిదాలను నేను సరిచేసుకుని తదుపరి మ్యాచ్లో మెరుగైన ప్రదర్శన చేస్తాం. గత మ్యాచ్లోనే అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా రాణిస్తారని ఆశించాం. కానీ దురదృష్టవశాత్తు అది కూడా జరగలేదు. ఇక మునుపటి మ్యాచ్కి సంబంధించిన ఆనందం కన్నా కూడా ఈ మ్యాచ్కి సంబంధించిన తప్పిదాలు నన్ను చాలా ఎక్కువగా కృంగతీశాయి. సాధారణంగా నేను కొన్ని విషయాలను పట్టించుకోకుండా నా ఓన్ ప్రాక్టీస్ మీద దృష్టి పెడతాను. కానీ ఈసారి నాకు అది కూడా కుదరలేదు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.